తెలంగాణలో రిజిస్ట్రేషన్ ప్రక్రియకు ఇప్పుడు సరికొత్త రూపు వచ్చింది. పారదర్శకత లక్ష్యంగా తీసుకొచ్చిన ధరణి పోర్టల్ తర్వాత భూములు, ఆస్తుల రిజిస్ట్రేషన్ అన్నింటికీ ఆన్లైన్ స్లాట్ బుకింగ్ తప్పనిసరి అయ్యింది. ఈ కొత్త విధానం ప్రజలకు నిజంగానే చేరువవుతుందా? డిజిటల్ సాక్షరత తక్కువగా ఉన్న వారికి ఇది సవాలుగా మారిందా? క్షేత్రస్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులేంటి? అవినీతికి చెక్ పడిందా? ఇలాంటి అనేక ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునేందుకు నల్గొండ జిల్లా సబ్ రిజిస్ట్రార్తో మా ప్రతినిధి Venkatreddy face to face.
Rising తెలంగాణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని శాఖల్ని డిజిటల్ వైపుకు మళ్లిస్తోంది. దాంట్లో భాగంగానే తెలంగాణ రిజిస్ట్రేషన్ల శాఖలో తాజాగా తీసుకొచ్చినటువంటి ఆన్లైన్ స్లాట్ బుకింగ్ విధానంతో అయితే ప్రజలకు సౌకర్యాలు మెరుగుపరిచే దిశగా అయితే ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక ప్రస్తుతం రిజిస్ట్రేషన్ శాఖలో ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఏం చేసుకోవాలి, అతనికి మధ్యవర్తులు లేకుండా నేరుగా అసలు ఆఫీస్కు రావచ్చా, వచ్చిన వ్యక్తికి ఎంతసేపట్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అవుతుందనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు నల్గొండ జిల్లా సబ్ రిజిస్ట్రార్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ప్రజెంట్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆన్లైన్ స్లాట్ బుకింగ్కి సంబంధించి ఏం జరుగుతుంది, ప్రజలకు అసలు దాని మీద అవగాహన కల్పించే దిశగా మీరేం చెప్తారు? ఒక కామన్ మ్యాన్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎంత టైం పడుతుంది, దానికి ప్రాసెస్ ఏముంటుంది?
తెలంగాణ ప్రభుత్వం మొన్న జూన్ 2 తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు కూడా స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా అంతకుముందే పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ఎంపిక చేసిన కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. తర్వాత మొన్న జూన్ 2 నుంచి మొన్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావడం జరిగిందనమాట. దీంట్లో భాగంగా ఏంటంటే రిజిస్ట్రేషన్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన IGRS website Telangana registration సైటుకి వెళ్తే దాంట్లో వాళ్ళు వాళ్ళ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయిన తర్వాత వాళ్ళ property details, seller details, buyer details ఇవన్నీ ఆన్లైన్లోనే వాళ్ళు డేటా ఫీడ్ చేసేసుకుని దానికి సంబంధించిన చాలాన్ కూడా ఆన్లైన్లో డిస్ప్లే అవుతుంది. ఆ చాలాన్ కట్టేసుకొని వాళ్ళు ఎంపిక చేసుకున్న అంటే వాళ్ళకి వీలు కుదిరిన టైం అండ్ డేట్ సెలెక్ట్ చేసుకొని ఆ టైంకి మన దగ్గరికి వస్తే ఆ డాక్యుమెంట్ పట్టుకొని వస్తే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఒక 5 నుంచి 10 నిమిషాలలో మనకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి దస్తావేజ్ రిటర్న్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది వేగంగా అండ్ సులభంగా ప్రజలకి సేవలు అందించేందుకు కానీ స్లాట్ బుకింగ్ విధానాన్ని ప్రభుత్వం మనం తీసుకురావడం జరిగిందన్నమాట.
అంటే రిజిస్ట్రేషన్ శాఖలో తీసుకొచ్చినటువంటి స్లాట్ బుకింగ్ సంబంధించి ఏ ఏ సేవలు ప్రజెంట్ అందుబాటులో ఉన్నాయి, అట్లా ప్లస్ అటు ప్రాపర్టీ ప్రొహిబిషన్లో ఉందా లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయా అనేది ఆ స్లాట్ బుకింగ్లోనే వాళ్ళకి తెలుస్తుందా, అది మీ దగ్గరికి ఎట్లా వస్తుంది?
తెలుస్తుందండి. వాళ్ళు డేటా ఫీడ్ చేసేటప్పుడే ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ అన్ని కొట్టుకోవడం అంటే అన్నీ కరెక్ట్గా ఫీడ్ చేసుకోవాలి. సెల్లర్ డీటెయిల్స్ అని, buyer details and property details, survey number, plot number అవన్నీ కూడా దాంట్లో ఏమైనా ప్రొహిబిషన్ అట్లాంటివి ఉంటే కూడా వాళ్ళకి అలర్ట్ చూపిస్తుంది అన్నమాట. సో చూపించినప్పుడు అది ముందుకు కదలదు. అది ఎగ్జాక్ట్ ప్రొహిబిషన్లో ఉన్న ప్రాపర్టీయే వీళ్ళు ట్రాన్సాక్షన్ చేయాలనుకుంటే మాత్రం అది ముందుకు పోదు. సో అది మళ్ళీ ఒకవేళ ప్రాపర్టీ వేరే అయినప్పుడు మన ముందుకు పోతుంది, మన దగ్గరకు వస్తుంది. మనం కూడా మళ్ళీ చెక్ చేస్తాం అన్నమాట. ప్రొహిబిషన్ ఇట్లా అన్నీ చెక్ చేస్తాము, చాలా డీటెయిల్స్ కూడా చెక్ చేస్తాం. చెక్ చేసి వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అంతా పూర్తి చేసేస్తాం.
కామన్ మ్యాన్ ఒక ప్రాపర్టీని కొనుగోలు చేస్తే మధ్యవర్తి ద్వారా డాక్యుమెంట్ రెడీ చేసుకోవాలి, డాక్యుమెంట్ రెడీ అయిన తర్వాత వెరిఫికేషన్ చేయాలి. ఆ ప్రాసెస్ అంతా కూడా 1-2 రోజుల టైం వారికి పట్టేది ఉండే. ఇప్పుడు ఈ ప్రక్రియ ద్వారా మ్యాక్సిమంలో మ్యాక్సిమం వాళ్ళు ఒకవేళ డాక్యుమెంట్ రెడీ చేసుకొని వస్తే మీ ఆఫీస్లో ఎంత టైంలో రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి ఇస్తారు వాళ్ళకి?
వాళ్ళు కరెక్ట్ డేటా ఫీడ్ చేసుకొని మన దగ్గరికి అదే టైంకి కరెక్ట్గా వచ్చేస్తే 5 నుంచి 10 నిమిషాల లోపే రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొత్తం పూర్తి అవుతుంది. వాళ్ళకి రిటర్న్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
భూభారతిలో వచ్చిన మార్గదర్శకాలు ప్రజెంట్ అక్కడ ఎలాగైతే మార్గదర్శకాలు వచ్చినాయో అలాగే ఇమూవబుల్ ప్రాపర్టీస్ అంటే ఎవరైనా ఇల్లు ప్లాట్లు కొనుక్కునే వాళ్ళకు కూడా ఏమైనా గైడ్లైన్స్ వచ్చాయా, అప్డేట్స్?
గైడ్లైన్స్ అంటే పాతవే ఉన్నాయి గైడ్లైన్స్, మనకి కొత్తగా వచ్చింది ఏం లేదు. ఈ స్లాట్ బుకింగ్ విధానం ఎలా చేసుకోవాలనే దాని గురించి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
రైట్, ఇక నల్గొండ జిల్లా ప్రజలకు ఏం చెప్తారు? ఒకవేళ నేరుగా ఒక ప్రాపర్టీ కొనుగోలు చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే వారికి ఏం చెప్తారు?
ఏం లేదండి, సింపుల్. మన సైట్కి వెళ్ళండి, మన తెలంగాణ రిజిస్ట్రేషన్ వెబ్సైట్కి వెళ్ళేసి మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ పక్కాగా ఫిలప్ చేయండి కరెక్ట్గా. సెల్లర్ డీటెయిల్స్, బయ్యర్ డీటెయిల్స్ అని ప్రాపర్టీ డీటెయిల్స్ అని చలానా డీటెయిల్స్ అవన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేసుకొని మీరు ఎంపిక చేసుకున్న టైంకి స్లాట్ బుక్ చేసుకొని ఆ స్లాట్ టైంకి మన దగ్గరికి వస్తే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి ఇచ్చేస్తాము.
Right, thank you. Nalgonda జిల్లాలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఇప్పటికే ఆన్లైన్ డిజిటలైజేషన్ అయిన తర్వాత ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకుంటే 10 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేస్తామని చెప్పి సబ్ రిజిస్ట్రార్ చెప్తున్న పరిస్థితి ఉంది. గతంలో మధ్యవర్తుల ద్వారా డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా మాత్రమే డాక్యుమెంట్లు తయారు చేయించుకొని వెరిఫికేషన్ తర్వాత రిజిస్ట్రేషన్ కొంత లాంగ్ ప్రాసెస్ పట్టేది. మధ్యవర్తులు కొంత అమౌంట్ కూడా ఎవరైతే కొనుగోలు చేసిన వారు ఉన్నారో డాక్యుమెంట్ రెడీ చేయించుకునే వారంతా కూడా పే చేయాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా తెలంగాణ గవర్నమెంట్ ప్రత్యేకంగా ఇప్పటికే స్లాట్ బుకింగ్ విధానాన్ని రిజిస్ట్రేషన్ల శాఖకు అనుసంధానం చేసిన విషయంలో కూడా ప్రస్తుతం అయితే స్పష్టంగా ఒక కామన్ మ్యాన్ ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేస్తే వెంటనే ఆ డాక్యుమెంట్ని ఆన్లైన్లో ఇంటర్నెట్లో తన మొబైల్ ద్వారా లాగిన్ అవ్వడమే కాకుండా ఆ ప్రాపర్టీకి సంబంధించినటువంటి బయ్యర్ సెల్లర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి ఆధార్ కార్డులు ఫిట్నెస్లను తీసుకొని నేరుగా అక్కడే ఒక ఆప్షన్ ఉంటుంది ప్రింటింగ్కి సంబంధించి డాక్యుమెంట్ ప్రింట్ కూడా తీసుకొని నేరుగా సబ్ రిజిస్ట్రార్ని కలిసినట్టయితే 5 నుంచి 10 నిమిషాల లోపల రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొత్తం కూడా పూర్తి చేసి ఇస్తామని చెప్పి సబ్ రిజిస్ట్రార్ చెప్తున్న పరిస్థితి ఉంది. జూలియస్ మధుతో Venkatareddy, Mega9TV, Nalgonda sub registrar కార్యాలయం నుండి.